Hi friends.
Hi friends.
అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే అండి.
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
అందరికీ ఆ దేవి ఆశీస్సులు అందరి మీద ఉండాలండి. ప్రతి ఒక్కళ్ళు ఆరు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో అందరూ హ్యాపీగా ఉండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు దసరా. మన షాప్ పెట్టి త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. చక్కగా ఈ త్రీ ఇయర్స్ అనేది దిగ్విజయంగా మనం మన షాప్స్ రన్నింగ్ చేస్తున్నాం. అలాగే మంచి మంచి క్వాలిటీస్ అనేది చాలా, అసలు lot of sarees, lot of sarees, lot of packets, ఎంతోమంది కస్టమర్స్ తోటి అలా ముందుకైతే వెళ్ళిపోతూ ఉన్నాము. సాయి సిల్క్స్ అయితే చక్కగా ఇలాగే మంచి మంచి బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. మీ బ్లెస్సింగ్స్ అనేది మాకు ఒక బూస్ట్ లాంటిది అనమాట. బ్లెస్సింగ్స్ అనేది చక్కగా ప్రతి క్వాలిటీ కూడా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ శారీస్ అనేది మనం ఈ రోజు వరకు కూడా అమ్ముతూనే ఉన్నాము.
అవును.
కొనుక్కున్న ప్రతి కస్టమర్ కూడా full hundred percent happy customers మనకుందా కూడా.
అవును.
ఏ ఒక్క కస్టమర్స్ దగ్గర నుంచి కూడా ఈ త్రీ ఇయర్స్లో వన్ కంప్లైంట్ కూడా లేదు మనకి. అలాంటి షాప్ అనమాట మన సాయి సిల్క్స్ అయితే. షాప్ చిన్నదైనా క్వాలిటీ అయితే చాలా పెద్దది మంది అయితే.
అవును.
అందులో డౌటే లేదు. ఇక ఈరోజు సాయి సిల్క్స్ నుంచి ఒక లిమిటెడ్ స్టాక్, అదేంటిది అనేది వీడియోలో చెప్తాను. చాలా డిఫరెంట్ డిజైన్స్ అనమాట, డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తాను అది. ఇక మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది. మనకి ఎక్కడ బ్రాంచెస్ లేవు. చాలా మంది కూడా వైజాగ్ నుంచి, హైదరాబాద్ నుంచి అలా కూడా కాల్ చేస్తున్నారు, అన్న మీ బ్రాంచెస్ ఇక్కడ ఉంటే చెప్పండి అన్న, అక్కడికి వెళ్తామన్నా అని. మనకి ఎక్కడ బ్రాంచెస్ లేవమ్మా. మీ దయ ఉంటే కనుక ఏదన్నా చేయగలుగుతాను, చేద్దాము.
అవును.
ఇక మన షాపు ఓన్లీ గుంటూరులోనే ఉంటుంది. సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో మనది two one seven, two one eight, ఈ టూ షాప్స్ మనం అనమాట. ఇక ఇది బస్ స్టాండ్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా వాసవి కాంప్లెక్స్ ఆనుకుని ఉంటుంది మన కాంప్లెక్స్. మన కాంప్లెక్స్ తర్వాత వాసవి కాంప్లెక్స్. మీరు ఏ కాంప్లెక్స్కి అయితే వెళ్ళక్కర్లేదు, ఎందుకంటే పాపం ఆ కాంప్లెక్స్కి వెళ్ళి చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీకు ఏదైనా డౌట్ ఉంటే చక్కగా కాల్ చేయండి, గైడెన్స్ ఇస్తాను అడ్రస్ గురించి. ఇక లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము.
First collection.
ఇది లేటెస్ట్ ఫ్యాబ్రిక్ అనమాట, విస్కోస్ పటోలా.
ఓకే.
విస్కోస్ పటోలా ఇది వచ్చేసి మన సింథటిక్ స్టైల్ లాగే ఉంటుంది. ఫాలిన్ ఫ్యాబ్రిక్ ఇది.
మనకి ఎలా ఉంటుందంటే మంచి జార్జెట్ శారీ కట్టుకున్న ఫీల్ ఉంటుంది అనమాట.
అది అలా జార్జెట్ ఫీల్ ఉంటుంది. ఇది శారీ వచ్చేసి ప్యూర్ పటోలా శారీస్ ఇవి.
ఫ్లఫీ ఫ్లఫీగా ఉంటుందండి, చాలా సాఫ్ట్గా. ఎందుకంటే మెత్తగా కట్టుకోవాలనుకున్న వాళ్ళు, ఒంటికి హాయిగా ఉండాలి అనుకుంటే మాత్రం ఈ శారీస్ నంబర్ వన్ అంటే నంబర్ వన్ అనమాట. క్వాలిటీ the best అనమాట. ఇవన్నీ కూడా ఆన్లైన్ ప్రైజెస్ అనేవి మీకు ఐడియా ఉంటాయి. ఒకసారి మా ప్రైస్ కూడా వినండి.
ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ ఇది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది. అందులో మళ్ళీ మీకు బార్డర్ మీద మళ్ళీ పీకాక్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ కూడా ఇది విస్కోస్ పటోలా అంటారు, అంటే ఒక ఫాలిన్ ఫ్యాబ్రిక్ ఇది.
ఇవి మళ్ళా బ్రాండెడ్.
ఉమంత్ర బ్రాండెడ్ ఇది. మామూలుగా రెగ్ నార్మల్ కాదు, సూరత్ కాదు, ఇది ఉమంత్ర బ్రాండెడ్ ఇవి. ఇంకా ఉమంత్ర బ్రాండెడ్ అంటే చెప్పక్కర్లేదు, మన దగ్గర స్టాక్ వస్తే అలా హాట్ కేక్ లాగా అయిపోతాయి.
అవును, ఇప్పటి వరకు మీకు ఇవ్వలేకపోయాం ఇవాళ, అందుకే స్టాక్ పెట్టుకొని ఓన్లీ ఇది ఒక వీడియో అనేది చేయమని చెప్పి నేను రవి గారిని కంపేర్ చేశాను ఇవాళ.
ఎందుకంటే తర్వాత బాటిల్ గ్రీన్ సూపర్ ఉంటుంది.
సూపర్ super,
Bottle green with wine colour combination ఇది. మీకు ఒకసారి అయితే ఓపెన్ పిక్ ఇచ్చాను కదా.
అద్దరిపోయింది.
తర్వాత ఫస్ట్ ఓపెన్ చేసింది నావీ బ్లూ, ఇది వచ్చేసి డార్క్ సిమెంట్ కలర్, cement colour with maroon combination.
అవును, Elephant grey అనొచ్చు పక్కా పక్కా కలర్ అయితే కనుక ఎలిఫెంట్ గ్రే.
అది ఎలిఫెంట్ గ్రే. ఈ డిజైన్లో వచ్చేసరికి మనకి త్రీ కలర్స్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి, త్రీ కలర్స్ ఉన్నాయి.
ఓకే
ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్, మళ్ళీ చెప్తున్నాను లిమిటెడ్ స్టాక్ ఇవి. మీరు ఎంత త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే అంత బెస్ట్ శారీస్ మీరు కొనుక్కున్న వాళ్ళు అవుతారు.
ఓకే,
దీని కాస్ట్ వచ్చేసి ఎనిమిది వందల ఎనభై రూపాయలు,
ఎనిమిది వందల ఎనభై రూపాయలు
ఎనిమిది వందల ఎనభై రూపాయలు. మళ్ళీ ఎక్కడికైనా free shipping
all over India.
all over India.
ఎన్ని తీసుకోవాలి?
Single sari, single sari తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఆల్ ఓవర్ ఇండియాకి.
okay ఓకే,
ఓకేనా? మార్చేసాం, ఎందుకంటే కస్టమర్స్ టూ శారీస్ పడుతుంటే కొంచెం ఇబ్బందిగా ఉందని నేను అనుకున్నాను, గెస్ చేశాను. మీరు సింగిల్ శారీ కావాలన్నా తీసుకోవచ్చు, టూ శారీస్ కావాలన్నా తీసుకోండి, త్రీ శారీస్ కావాలన్నా తీసుకోండి, ఎన్ని కావాలన్నా చక్కగా పర్చేజ్ చేసుకోండి హ్యాపీగా.
ప్రైస్ తక్కువ, క్వాలిటీ ఎక్కువ. అలాగే మీకు ఎక్కడికైనా కానీ ఇప్పుడు షిప్పింగ్ ఉంది ఆల్ ఓవర్ ఇండియా. ఇక మీ ఇష్టం అనమాట. ఎందుకంటే మన పార్సల్స్ అలానే వెళ్తున్నాయి కర్ణాటక ఇప్పుడు మామూలుగా.
ఆల్రెడీ నిన్న నైట్ పెట్టాం ఉమంత్ర బ్రాండెడ్వి జార్జెట్ శారీస్, రష్యన్ జార్జెట్స్ అలాంటివి పెట్టాం. అవన్నీ కూడా చాలా వరకు సోల్డ్ అవుట్ అయిపోయినాయి, స్టాక్ అయితే చాలా వరకు అయిపోయినాయి.
అవును
ఇంకొంచెం లిమిటెడ్ ఉన్నాయి అంతే అవి. ఇవి కూడా అలాగే లిమిటెడ్ స్టాక్.
అవును,
ఇవన్నీ హాట్ కేక్ లాంటి డిజైనర్ శారీస్. దీని కాస్ట్ ఎనిమిది వందల ఎనభై రూపాయలు. ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఫాస్ట్గా పేమెంట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం. ఇందులో
ఓకే. నెక్స్ట్ అదిగోండి శారీ అయితే కనుక అసలు మంచి ప్లఫీ ప్లఫీగా ఉంది.
మామూలుగా లేదు శారీ అయితే సూపర్ ఉంది ఇది కూడా.
నిజంగా ఇంతగా పొగుడుతున్నాను అంటే కనుక మీ దగ్గరకు వస్తే ఇంకా నన్ను బాగా పొగుడుతారు అన్నమాట.
ఈ డిజైన్
అంత బాగుంది క్వాలిటీ అయితే, మామూలుగా లేదు, అదిరిపోయింది.
పళ్ళు డిజైన్, శారీ మొత్తం ఆల్ ఓవర్ మాధవి. బ్లౌజ్ వచ్చేసి bottle green combination, super combination ఇదైతే.
Okay
అసలు మెయింటెనెన్స్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఇది.
ఓకే,
ఓకేనా? ఇందులో కలర్స్ అయితే సూపర్ వస్తాయి. ఇందులో నావీ బ్లూ,
సూపర్.
అలాగే
స్టార్చ్ అట్లా ఏం అవసరం లేదు, జస్ట్ మనం వాడుకున్నాక ఐరన్ చేసుకుంటే చాలు.
తర్వాత బాటిల్ గ్రీన్.
నైస్.
ఇవన్నీ కూడా మనకి బ్లౌజెస్ పళ్ళు కలర్ ఏదైతే వస్తుందో సేమ్ అదే కలర్ వస్తుంది. నావీ బ్లూకి వైలెట్ కాంబినేషన్, బాటిల్ గ్రీన్కి మెరూన్ కాంబినేషను, అలాగే మస్టర్డ్ ఎల్లో మంచి ట్రెడిషనల్ కలర్.
ఓకే, ఇలా అదిరిపోయింది.
ఇదైతే చాలా రోజులైంది నేను చూసి, అలా ఉంది కలర్ అయితే.
అవును,
ఇది ట్రెడిషనల్ కలర్. దీనికి కూడా అంతే పళ్ళు పార్ట్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ కూడా అదే. పళ్ళు కూడా మే మెయిన్ పీకాక్.
ఓకే.
దీని కాస్ట్ కూడా అంతే, కేవలం ఎనిమిది వందల ఎనభై రూపాయలు.
ఓకే.
బయట అయితే కనుక నాకు తెలిసి ఒక థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ దాకా ఉంటుంది. ప్లస్ మళ్ళీ మనం ప్రైస్ తగ్గించేసి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం అక్కడికైనా. షిప్పింగ్ ఛార్జెస్ కూడా మీరు ఎలా ఉంటాయో కూడా మీరు కనుక్కోవచ్చు కూడా, Enquiry చేసుకోవచ్చు.
Okay.
షిప్పింగ్ ఛార్జెస్ కూడా మనమే పే చేస్తాం.
ఓకే.
ఓకేనా? దీని కాస్ట్ ఎనిమిది వందల ఎనభై రూపాయలు.
ఓకే. మరో అద్భుతమైన డిజైన్తో రెడీ.
చాలా బాగుంది ఇది కూడా.
అసలు చాలా బాగుంది, కలర్ కూడా ఎంత బాగుందో.
డార్క్ వైన్ షేడ్ ఇది.
Okay.
Dark wine shade with navy blue border
Navy blue కూడా అసలు డిఫరెంట్గా, అంటే ఇదేంటంటే నెమలి పింఛం బ్లూ లాగా కనిపిస్తుంది, మిక్స్డ్ షేడ్స్ ఇవి.
బాగుంది. ఇది బార్డర్ వచ్చేసి మనకి లైన్స్ వస్తుంది, వేవ్స్ డిజైన్ ఇది.
అవును, అసలు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత సాఫ్ట్ ఉందో, ఎంత నలిపినా నలగదు. సరే, సూపర్ ఉంది,
ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ మ్యాచింగ్ వస్తుంది. అలాగే ఇందులో కలర్స్ అయితే చాలా బాగుంటాయి కలర్స్.
నైస్.
ఎల్లో, తర్వాత బాటిల్ గ్రీన్, మంచి బాటిల్ గ్రీన్. అంటే ఈ ఈ టేస్ట్లో వచ్చే అన్ని కూడా traditional colours, traditional colours.
okay,
అంటే ఇవి
వీటికి ఏంటంటే మనకి బార్డర్లో ఏ షేడ్ అయితే కనుక హైలైట్ అవుతుందో అదే కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు దీనికి నావీ బ్లూ వచ్చింది కాబట్టి నావీ బ్లూ బ్లౌజ్ వచ్చింది అట్లా. ఓకే, నావీ బ్లూ శారీ ఇది. మంచి మెరూన్ కలర్, బొట్టు కలర్.
ఇది కూడా బాగుంది, డార్క్ మెరూన్ కలర్ చాలా బాగుంది ఇది కూడా.
దీనికి మంచి బాటిల్ గ్రీన్ అనేది ఇచ్చారు.
అవును, బార్డర్ కలర్స్ ఏమొస్తే బ్లౌజెస్ అన్నీ అవే వస్తాయి అన్నమాట. ఓకేనా? వీటి కాస్ట్ కూడా అంతే, కేవలం ఎనిమిది వందల ఎనభై రూపాయలు.
ఓకే,
ఇవేంటంటే ఏజ్తో సంబంధం లేదు, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా అలాగే ఎంప్లాయీస్ అయినా ఎవరైనా చక్కగా మెయింటైన్ చేసుకోవచ్చు.
మంచి అఫీషియల్ లుక్ ఉంటాయి.
అఫీషియల్ లుక్ ఉంటాయి, మళ్ళీ మెయింటెనెన్స్కి ఈజీగా ఉంటుంది, పాలిన్ ఫ్యాబ్రిక్. ఓకేనా?
ఓకే.
ఇందులో ఇంకో డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. దీని కాస్ట్ ఎనిమిది వందల ఎనభై రూపాయలు, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్.
ఓకే, డిజైన్
మామూలుగా లేదు, మామూలు ఏది ఓపెన్ చేయాలో అర్థం కావట్లే, అంత బాగున్న కలర్స్ అయితే ఇది.
ఓకే. బాబా ప్రతి మంచి వైన్ షేడ్ ఇదైతే.
ఒరిజినల్ పోచంపల్లి శారీ లాగా ఉంది ఇదైతే.
అవును,
బార్డర్ కూడా మంచి మల్టీ కలర్ బార్డర్, అందులో వేవ్స్ డిజైన్ ఇది.
సూపర్, నైస్.
అలాగే దీని బ్లౌజ్
అంటే ఈ ఈ షేడ్ ఏదైతే ఉందో ఎడ్జ్ షేడ్తో బ్లౌజ్ వచ్చింది.
edge colour, edge colour blouse వస్తుంది.
పళ్ళు.
ఇందులో కలర్స్ అయితే సూపర్. బాటిల్ గ్రీన్, మంచి బాటిల్ గ్రీన్ కలర్ ఇది.
ఓకే,
అలాగే డార్క్ మెరూన్,
నైస్.
కలర్ చార్ట్ అదిరిపోయింది.
అలాగే మంచి అంటే elephant grey, Elephant grey ఇది మంచి డార్క్ యాష్ కలర్, బ్లాక్ అయితే కాదు, ఎలిఫెంట్ గ్రే
ఎల్ఫ్ elephant ash. వీటిలో అసలు బ్లాక్ షేడ్ రాలేదులేండి,
రాలేదు. అలాగే మస్టర్డ్ ఎల్లో,
దేనిలో కూడా బ్లాక్ లేదు. ఒకవేళ పెట్టుబడికి పెట్టుకోవాలన్నా కూడా ఇది మంచి గిఫ్ట్ అనుకోవాలి ఇది. ఎందుకంటే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి మనకి ఆన్లైన్లోనే నేను చూశాను పదహారు వందల దాకా. సో అసలు మిస్ చేసుకోకండి.
ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ ఇది, navy blue colour ఇది, టోటల్ కలర్ చార్ట్ ఇది.
మంచి ప్యూర్ విస్కోస్ పటోలా. Okay ఓకే
ఓకేనా? ఇక లిమిటెడ్ స్టాక్, ఫాస్ట్గా ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. నచ్చింది నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి.
కంపల్సరీ.
సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, మీరు మంచి సపోర్ట్ ఇవ్వడానికి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మర్చిపోకుండా షేర్ చేయండి. ఓకేనా? మేమైతే కోరుకునేది అది ఒక్కటే అనమాట. ఎందుకంటే మన కలెక్షన్ అనేది అంత బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఓకే
ప్రతి ఒక్క క్వాలిటీ కానీ, ప్రైసెస్ కానీ, అలాగే షిప్పింగ్స్ కానీ మీరు ఇంట్లో ఉండి హండ్రెడ్ పర్సెంట్ ఆలోచించకుండా పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మంచి డిజైనర్ శారీస్తో మళ్ళీ కలుద్దాం. అందరికీ మరొకసారి దసరా శుభాకాంక్షలు అనమాట.
ఓకే
అలాగే మా మేడం గారు కూడా మీకు విషెస్ చెప్తారు.
హ్యాపీ దసరా అండి. అలాగే ఇప్పటి వరకు మమ్మల్ని మీ ఇంట్రెస్ట్ అనేది మా షాప్ పైన, అలాగే మీ బ్లెస్సింగ్స్ అనేది మా పైన నుంచి ఇప్పటి వరకు నడుపుకుంటూ తీసుకొచ్చారు. Thank you so much to ప్రతి ఒక్క కస్టమర్కి, అలాగే మా వెల్ విషర్స్ కూడా thank you so much.